హాయ్ అందరికీ నమస్తే, welcome to V N Cars. ఈరోజు మేము ముందుకైతే స్విఫ్ట్ Dzire అయితే తీసుకురావడం జరిగిందండి. మోడల్ వచ్చేటప్పటికి రెండు వేల పంతొమ్మిది మోడల్ అండి. రీడింగ్ లక్ష పదకొండు వేలు తిరిగింది. డీజిల్ మాన్యువల్ గేర్ అండి. మనకి ఏపీ రిజిస్ట్రేషన్, ఎటువంటి ట్యాక్స్ కానీ ఏం పడదు మీకు. బండి విధంగా చూసుకున్నట్లయితే బండి అంతా మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఓన్లీ మీకు ఫ్రంట్ బానెట్ ఒకటి మారింది, వెనకాల బంపర్లకి టచ్అప్స్ అయినాయి. బండి కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉందండి, లక్ష పదకొండు వేల వరకు కూడా. మనకి టైర్లు చూసుకున్నట్లయితే మనకి థర్టీ పర్సెంట్ ఉన్నాయి. కార్ రేట్ వచ్చేటప్పుడు కస్టమర్ వచ్చేసి ఆరు లక్షల ఇరవై వేలు చెప్తున్నారండి. మనం దసరా ఆఫర్ నిమిత్తం మనం వీడియోలో పెట్టడం జరిగింది. ఇది మన ఫైనల్ రేట్ వచ్చి ఐదు లక్షల యాభై వేలకి అయితే పెట్టడం జరిగిందండి. మీకు అదే ఫైనల్కి వస్తుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి చూసుకోవచ్చు. ఫైనాన్స్ కూడా మీకు ఐదు లక్షల వరకు అయితే ఫైనాన్స్ అవుతుందండి. ఏపీ రిజిస్ట్రేషన్ కాబట్టి మీకు ఎటువంటి ట్యాక్స్లు కానీ ఏం పడవు. బండి కూడా అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇంటీరియర్ కానీ అంతా కూడా చాలా బాగుంది. ఒకసారి టోటల్గా మీకు ఇంజిన్తో సహా అంతా వీడియోలో చూపిస్తాను, చూడొచ్చండి. ఒకసారి కార్ చుట్టూ అయితే చూపిస్తానండి మీకు. ఇది రైట్ సైడ్లో బ్యాక్ సైడ్ అయితే మనకి చిన్నది దెబ్బ ఒకటి ఉంది. ఇక్కడ మీకు చూడొచ్చు, మీకు బ్యాక్ సైడ్ టైర్ కింద అక్కడ మీకు రెస్ట్ కదండి అది, అక్కడ చిన్నది దెబ్బ ఒకటి తగిలింది. అది మనకి చేయించుకుని టెంకరింగ్ కూడా చేయించి పెయింటింగ్ వేయించుకోవాలి. ఇంజిన్ సైడ్ అయితే అంతా బాగుందండి. లక్ష మెయింటెనెన్స్ అయితే అవ్వలేదు, లక్ష మెయింటెనెన్స్ మనం చేయించుకోవాలి. బండి రెండు వేల పంతొమ్మిది మోడల్ వీడిఐ డీజిల్ అండి. మైలేజ్ కూడా మీకు ట్వంటీ టూ ప్లస్ వస్తుంది. బండి మైలేజ్ చాలా బాగా వస్తుంది. ట్రావెల్ విధంగా ఎవరికైనా కావాలంటే చూసుకోవచ్చు. ఇది మన కస్టమర్ రేట్ వచ్చి మనకి ఆరు ఇరవై చెప్తున్నారు. మనం ఐదు లక్షల యాభై వేలకి అయితే ఫైనల్ వస్తుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కార్ చూసుకుని మీకు ఎవరికైనా మెకానిక్ చూపించుకుని అయితే తీసుకోవచ్చండి. కార్ ఇంటీరియర్ విధంగా చూసుకున్నట్లయితే దీంట్లో power windows, power steering, mirror adjustment, central locking కూడా రావడం జరుగుతుందండి. సేఫ్టీ విధంగా టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి దీంట్లో మనకి. సో రీడింగ్ చూసుకున్నట్లయితే మనకి లక్ష పదకొండు వేల ఐదు వందల అరవై మూడు కిలోమీటర్లు అయితే రీడింగ్ తిరిగింది. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వచ్చింది. అలాగే మనకి రివర్స్ క్యామ్కి స్క్రీన్ కూడా పైన వేయించుకున్నారు వీళ్ళు. సో మాన్యువల్ గేర్ అండి ఇది, డీజిల్ మాన్యువల్ గేరు. మైలేజ్ మీకు ట్వంటీ టూ ప్లస్ వస్తుంది. సీట్ కవర్లు అన్నీ కూడా మీకు చిన్నగా ఇక్కడైతే మనకు ఫ్రంట్ సీట్ దగ్గర ఇక్కడ చిన్నది డ్యామేజ్ ఉంది అంతే, కనదంతా కూడా బాగుంది. ప్రజెంట్ అయితే మీకు లక్ష మెయింటెనెన్స్ కూడా చేయించుకుంటే సరిపోతుందండి. అంత మించి దీంట్లో పెట్టుబడి అయితే ఏం లేదు. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు మీకు. బ్యాక్ సైడ్ రేర్ ఏసీ వచ్చింది మనకి. అలాగే ఎక్కడ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి కారు చూసుకుంటే దాన్ని బట్టి మీరు అటు ఇటు అయితే చూసుకుని తీసుకోవచ్చు. బండి అయితే బాగుంది. ఫైనల్ రేట్ మీకు ఐదు లక్షల యాభై వేలు అండి. అంత మించి అయితే రేట్ అయితే తగ్గదు మీకు. కార్ అయితే చూసుకోవచ్చు. ఒకసారి డిక్కీ కూడా చూడొచ్చండి మీరు. డిక్కీలో రెస్ట్ కానీ ఏమీ లేదండి. స్టెఫ్న్ టైర్ అయితే మనకు ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. బ్యాక్ సైడ్ డిక్కీ కూడా మీరు ఎక్కడ చిన్న డ్యామేజ్ కూడా ఏమి లేదు. బ్రిడ్జ్స్టోన్ టైర్ ఉంది. స్టెఫ్న్ అయితే మాత్రం ట్వంటీ పర్సెంట్ మాత్రం ఉంటుందండి టైర్ కూడా. అలాగే ఒకసారి ఇంజిన్ సైడ్ కూడా ఎలా ఉంది ఏంటనేది చూపించేస్తాను, చూద్దాం. ఇంజిన్ సైడ్ అయితే అంతా చూడొచ్చండి మీరు. దీంట్లో మనకి ఎక్కడ బై ఫ్రంట్ కానీ యాక్సిడెంట్గా అయితే ఏం అవ్వలేదు.
ఏ పీసులు ఎటువంటి కానీ ఏం మారలేదండి. ఎక్కడ మనకి ఎటు బిల్డింగ్స్ కూడా ఏమీ లేదు, అన్నీ కూడా ఒరిజినలే ఉన్నాయి. ఇంజిన్ సైడ్ కూడా ఎక్కడ లీక్స్ కానీ ఏమి లేవండి. లక్ష పదకొండు వేలు తిరిగింది రీడింగ్, రెండు వేల పంతొమ్మిది మోడల్. బ్యాటరీ కూడా వర్కింగ్ బాగుంది. ఫ్రంట్ బానెట్ ఒకటి మారిందండి. ఫ్రంట్ బానెట్ అయితే మాత్రం వాళ్ళు షోరూంలోనే వేయించారంట. ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను, సౌండ్ ఎలా ఉంది ఏంటనేది చూడొచ్చు. ఒకసారి ఇంజిన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను, ఎలా ఉంది ఏంటన్నది అయితే మీరు ఒకసారి సౌండ్ అయితే గమనించవచ్చు. స్టార్ట్ చేయమో ఒకసారి. సో ఇంజిన్ సౌండ్ అయితే బాగుంటుంది, మనకి ఎటువంటి నాయిస్ కానీ ఏం రావట్లేదు. లక్ష పదకొండు వేలు తిరిగిందండి. లక్ష మెయింటెనెన్స్ అయితే చేయలేదు వాళ్ళు. లక్ష మెయింటెనెన్స్ చేసుకుంటే ఇంకా ఇంజిన్ సౌండ్ ఇంకా స్మూత్గా వస్తుంది మీకు. అలా ఒకసారి మీకు ఇంజిన్ ఆయిల్ నుంచి గేజ్ నుంచి ఏమన్నా గ్యాస్ ఏమన్నా వస్తుందని చూద్దాం. ఒకసారి యాక్సిలేటర్ అమ్మా, స్లోగా. ఓకే,
చూసారు కదండి, టోటల్గా మనకి ఇంజిన్తో సహా చూపించాను వీడియోలో. బండి అయితే బాగుందండి, ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవు. డైరెక్ట్గా మీరు మెకానిక్ని కానీ లేకపోతే ఎవరినైనా తీసుకొచ్చి చూపించుకుని దాని అయితే కార్ అయితే తీసుకోవచ్చు. దీని రేట్ వచ్చేటప్పటికి మనం ఐదు లక్షల యాభై వేలు ఫైనల్ రేట్ చెప్తున్నాం అండి. దాంట్లో ఇంక బార్గెనింగ్ ఏమి ఉండదు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. ఏపీ రిజిస్ట్రేషన్ బండి, అలాగే ఫైనాన్స్ అవైలబిలిటీ కూడా ఉంటుంది. మీకు ఎక్కడ వాళ్ళైనా సరే ఫైనాన్స్ కూడా అవుతుందండి. ఒక ఫైవ్ ల్యాక్స్ వరకు ఫైనాన్స్ అవుతుంది. దాన్ని బట్టి మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూసుకుని అయితే మాట్లాడవచ్చు. అది కాకుండా మన దగ్గర వేరే కార్స్ కూడా ఉన్నాయండి. లాస్ట్ టైం నేను వీడియో కూడా పెట్టాను. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో లింక్ కూడా ఇస్తాను, ఆ వీడియో కూడా చూడొచ్చు. చాలా మంది అడ్రస్ అయితే అడుగుతున్నారండి. మాది వచ్చేటప్పటికి ఈస్ట్ గోదావరి యానం అండి, గోపాల్ నగర్, మనకి శారదాదేవి టెంపుల్ దగ్గరలో అయితే మనకి VN Cars అనేది ఉండడం జరిగింది. అదే కాకుండా మనకి గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి VN Cars Yanam అనుకుంటున్నాం, మీకు లొకేషన్ అనేది రావడం జరుగుతుందండి. లేదు మీకు పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు కనిపిస్తుంది, ఆ రెండిట్లో ఏది చేసినా మీకు అడ్రస్ కానీ లేదంటే వేరే డీటెయిల్స్ కానీ ఏమైనా కావాలంటే చెప్తారండి. సో మంచి మంచి కార్స్తో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you, thanks so much.